చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సూది తెచ్చిన సౌభాగ్యం. పూర్వం కోసల దేశంలో ముగ్గురు మిత్రులుండేవారు. వారిలో ఇద్దరు నందుడు, సునందుడు అనేవారు ధనికులు. మూడవ వాడు ఆనందుడు గర్భదరిద్రుడు. అతను తాళ్లు పేనుకుని జీవించేవాడు. అతన్ని ఏ విధంగానైనా ధనికుణ్ణి చెయ్యాలని నందుడు, సునందుడు ఆలోచన చేశారు. పెట్టుబడికి కొంత ధనం ఉన్నట్లయితే ఎవరైనా ధనికుడు కావచ్చు. కనుక ఆనందుడికి కొంత మూలధనం ఇద్దాం అన్నాడు నందుడు. ఎంతమంది ధనికులు దరిద్రులైపోవటం లేదు. కలిసి వచ్చినట్లయితే పెద్ద పెట్టుబడి లేకుండానే ధనికుడైపోవచ్చు అన్నాడు సునందుడు. నందుడు మర్నాడు ఆనందుడికి 200 మాడలిచ్చాడు. వాటితో ఏదైనా వ్యాపారం చేసుకుని ధనం సంపాదించమని చెప్పాడు. ఆనందుడు సంతోషించి ఈ 200 మాడలలో 10 ఖర్చుకు గాను తీసి మిగిలినవి తన తలపాగాలోనే భద్రంగా మూటకట్టి ఇంటికి కావలసిన వెచ్చాలు కొనటానికి బజారుకు బయలుదేరాడు. దురదృష్టవశాత్తు దారిలో ఒక పక్షి ఎటునుంచో వచ్చి ఆనందుడి తలపాగాలో మూట చూసి అందులో ఏదో ఉన్నదనుకుని తన్నుకుపోయింది. 190 మాడలు రెక్కలు వచ్చి ఎగిరిపోయినందుకు ఆనందుడు చాలా విచారించాడు. తరువాత కొద్ది రోజులకు నందసునందులు ఆనందుడి ఇంటికి వచ్చి తమ స్నేహితుడి పరిస్థితిలో మార్పు లేనందుకు కారణం అడిగారు. నా అదృష్టం బాగాలేదు. డబ్బంతా తలపాగాలో చుట్టుకున్నాను. కానీ ఏదో పక్షి వచ్చి తలపాగా తన్నుకుపోయింది అన్నాడు ఆనందుడు విచారంగా. ఈ వృత్తాంతం నందుడు నమ్మాడు కానీ సునందుడు నమ్మలేదు. ఆనందుడా డబ్బును దుర్వినియోగపరిచి ఉంటాడనుకున్నాడు. నందుడు మాత్రం ఆనందుడికి మరొకసారి 200 మాడలిచ్చి ఈసారైనా డబ్బు భద్రంగా ఉంచుకొని దాని సహాయంతో ధనం సంపాదించు అని సలహా ఇచ్చాడు. ఈసారి ఆనందుడు తనకు కావలసిన మాడలు తీసుకుని మిగిలినవి తౌడుతట్ట అడుగున భద్రంగా దాచి బజారుకు వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేసరికి తౌడుతట్ట కనబడలేదు. భార్యను అడిగాడు. ఉప్పు అమ్మకానికి వచ్చింది. దగ్గర డబ్బులు లేవు. అందుకని తౌడుతట్ట అమ్మి 2 షేర్లు ఉప్పు తీసుకున్నాను అన్నది ఆనందుడి భార్య. ఆనందుడికి పట్టరాని దుఃఖం కలిగింది. తనకు డబ్బు దక్కించుకునే యోగం లేదని అతను తేల్చుకున్నాడు. మరికొద్ది రోజులకు నందసునందులు మళ్ళీ వచ్చి జరిగిన సంగతి విన్నారు. ఆనందుడు ఇంతకు ముందు కన్నా దరిద్రుడుగా కనిపించాడు. అతడు బట్టల చిరుగులు కూడా కుట్టుకోలేదు. కారణమేమంటే ఇంట్లో సూది కూడా లేదని చెప్పాడు. అప్పుడే బజారులో సూదుల పట్లం కొన్న సునందుడు ఆనందుడికి ఒక సూది ఇచ్చి, ఇది పెట్టి నీ భార్య చేత చిరుగులు కుట్టించుకో అన్నాడు. ఆ రోజు రాత్రే పక్క ఇంటి బెస్తవాడి భార్య ఆనందుడి భార్య వద్దకు వచ్చి, అక్క, మీ ఇంట్లో సూది ఉంటే కాస్త ఇస్తావా? రేపు ఉదయమే మా వాళ్ళు వలలు పట్టుకుని చేపలు పట్టబోతున్నారు. వల బాగు చేసుకోవాలి. వలలో మొదటి పడిన చేపలు మీకు ఇస్తాన్లే అన్నది. ఆనందుడి భార్య ఆమెకు ఇంట్లో ఉన్న సూది అరువు ఇచ్చింది. మర్నాడు సాయంకాలం చేపలతో తిరిగి వచ్చిన బెస్తవాడు తన కూతురు చేతికి ఇచ్చి ఆనందుడి ఇంటికి పెద్ద చేపను పంపాడు. కూర వండుదామని ఆనందుడి భార్య ఆ చేపను కోసేసరికి అందులో పెద్ద గాజు ముద్ద లాంటిది దొరికింది. ఆ గాజు ముద్దతో ఆనందుడి పిల్లలు వీధిలో ఆడుకుంటూ ఉండగా చూసిన నగల వర్తకుడు ఆనందుడి దగ్గరికి వచ్చి, ఆ గాజు ముక్క నాకు అమ్ముతావా ఆనందయ్యా? 100 మాడలిస్తాను అని అడిగాడు. అది చాలా విలువైన గాజు పెంకు అయి ఉండాలని అనుమానం కలిగి ఆనందుడు దానిని అమ్మడానికి నిరాకరించాడు. ఆ రోజే దానిని నగరానికి పట్టుకుని పోయి రత్నాల వర్తకులకు చూపించాడు. నిజానికి అదొక అమూల్యమైన వజ్రం. దానిని పెద్ద వర్తకుడు 20,000 మాడలిచ్చి కొనుక్కున్నాడు. ఆ ధనంతో ఆనందుడు ఇల్లు దొడ్లు కొన్నాడు. తాళ్ళు పేనటానికి కర్రలతో యంత్రాలు చేయించాడు. తాళ్ల పరిశ్రమ ఏర్పాటు చేశాడు. ధనికుడైనాడు. ఆనందుడు అకస్మాత్తుగా ధనికుడైన వార్త తెలియగానే అతని మిత్రులు నందసునందులు అతనిని చూడవచ్చారు. నేనిచ్చిన డబ్బు పెట్టుబడి చేసే ధనికుడవయ్యావు, అవునా అన్నాడు నందుడు. ఆనందుడు జరిగిందంతా పూసగుచ్చినట్లు మిత్రులకు చెప్పాడు. కలిసి వచ్చేసరికి నేనిచ్చిన సూదితోనే ఆనందుడు ధనం సంపాదించాడు, చూసావా అన్నాడు సునందుడు. ఈసారి నందుడికి నమ్మకం కలగలేదు. ఆనందుడు తన ధనంతోనే ధనికుడై ఆ సంగతి కప్పిపుచ్చటానికి అబద్ధమాడుతున్నాడనుకున్నాడు. మిత్రులు ముగ్గురూ కలిసి ఆనందుడు కొత్తగా కట్టించిన ఇల్లు వెనక ఉన్న దొడ్డి చూడటానికి బయలుదేరారు. వారు దొడ్లోకి వెళ్ళేసరికి ఆనందుడి పిల్లలు ఒక చెట్టు ఎక్కి దాని మీద ఉన్న పక్షిగూడు కింద పడేశారు. అందులో ఆనందుడి తలపాగా కనిపించింది. దాని చెంగున మూటకట్టి ఉన్న 190 మాడలు దొరికాయి. వారక్కడి నుంచి బయలుదేరి గొడ్ల సావిడికి వచ్చారు. అదే సమయంలో బజారు నుంచి నౌకరు ఒకడు తౌడు తట్ట కొని తెచ్చాడు. వాడు దానిలో నుంచి తౌడు తీసి కుడితిలో పోస్తూ ఉండగా బంగారు మాడలు కొన్ని వాడి చేతిలోకి వచ్చాయి. తట్ట బోర్లించి చూసేసరికి ఆనందుడు రెండవసారి పోగొట్టుకున్న 190 మాడలు కూడా దొరికాయి. ఇది చూడగానే నందుడికి ఆనందుడి మాటలలో నమ్మకం కుదిరింది. సునందుడు చెప్పినట్లు కలిసి వస్తే ఐశ్వర్యం రావటానికి కుట్టుసూది అయినా చాలునని నందుడు అనుకున్నాడు. తర్వాత మనం చెప్పుకోబోయే కథ భర్తను దిద్దిన భార్య. పని పాట లేకుండా స్నేహితులతో కబుర్లాడుతూ కాలక్షేపం చేసే జగ్గారావుకు ఒకనాడు హఠాత్తుగా ఏదైనా వ్యాపారం చెయ్యాలన్న బుద్ధి పుట్టింది. అతడి అత్తవారు కొంచెం స్థితిమంతులు. జగ్గారావు భార్యతో, ఇక ఇలా గాలి తిరుగుళ్లతో లాభం లేదు, ఏదైనా వ్యాపారం చేద్దామనుకుంటున్నాను, పుట్టింటికి పోయి ఒక 1000 రూపాయలు తీసుకురా అన్నాడు.
జగ్గారావు భార్య లక్ష్మి స్వతహాగా తెలివిగలది. తాను చెయ్యబోయే వ్యాపారం ఏదో కూడా నిర్ణయించుకోకుండా 1000 రూపాయలంటే ఏవో 1000 గుడ్డిగవ్వలు తీసుకురా అన్న ధోరణిలో భర్త మాట్లాడిన తీరు చూసి అతడికి గట్టిగా బుద్ధి చెప్పాలనుకున్నదామె. లక్ష్మి పుట్టింటికి వెళ్ళింది. 2 నెలలు గడిచిపోయాయి. జగ్గారావు ఇక లాభం లేదనుకుని తానే స్వయంగా అత్తవారింటికి వెళ్ళాడు. నిన్ను పంపిన పనేమిటి? ఈ 2 నెలలుగా పుట్టింట హాయిగా కాలం గడిపేస్తున్నావన్నమాట అంటూ జగ్గారావు భార్య మీద విరుచుకుపడ్డాడు. లక్ష్మి ఏమాత్రం తొనక్కుండా చిన్న గొంతుతో, కొంచెం మెల్లిగా మాట్లాడండి. మీరు 1000 రూపాయలు తెమ్మని పంపారు. నేను వచ్చి అమ్మకు ఆ మాటే చెప్పాను. అమ్మ నాకు ఆ మొత్తం ఇవ్వాలంటే తాను తన పుట్టింటికి వెళ్ళి 2000 తేవాలని చెప్పి వెళ్ళింది. కానీ ఆ సంగతి చెప్పగానే వాళ్ళమ్మ తాను కనీసం 3000 తెస్తే తప్ప ఆ మొత్తం ఇవ్వలేనని తన పుట్టింటికి బయలుదేరి వెళ్ళిందట. మా అమ్మమ్మ ఎంతకీ తిరిగి రాకపోవటంతో మళ్ళీ 4-5 రోజుల్లో తిరిగి వెళదామని మా అమ్మ నిన్ననే ఇంటికి వచ్చింది. మా అమ్మ మళ్ళీ తన పుట్టింటికి వెళ్ళి డబ్బు తేగానే అది తీసుకుని వద్దామని ఆగాను అన్నది. జగ్గారావు ఏమనేటందుకు తోచక తలగోక్కుని, సరే అంతా బాగానే ఉన్నది, మరి నువ్విక్కడ కూర్చుంటే అక్కడ నాకు వండి పెట్టేవాళ్ళు ఎవరున్నారనుకున్నావు అన్నాడు కోపంగా. లక్ష్మి ఎంతో శాంతంగా, సంపాదించి తెచ్చేవాళ్ళుంటే ఎవరైనా వండి పెడతారు. సంపాదనకు నేనే వంటకు నేనేనంటే ఎలా కుదురుతుందండి అన్నది. ఆ మాటలతో జగ్గారావుకు తన చేతకానితనం తెలిసి వచ్చింది. సరేలే పద ఇంటికి పోదాం అంటూ అప్పటికప్పుడు భార్య చేత ప్రయాణం కట్టించాడు. అత్తగారు దిగులుగా ముఖం పెట్టి, బాబూ మరోలా అనుకోకు, నేను పుట్టింటి నుంచి డబ్బు తేగానే పంపుతాను. నా భర్త బొత్తిగా అసమర్థుడు కావటంతో నీకు డబ్బు ఇవ్వలేకపోయాను. అందుకే పుట్టింటికి పోయి డబ్బు తేవాల్సిన కర్మ పట్టింది. ఆడవాళ్ల సొమ్ముతో బతకాలనుకునే వాళ్లతో ఇదే బాధనుకో. పిల్లను జాగ్రత్తగా చూసుకో నాయనా అన్నది. అత్తగారి మాటలు ఎంతో మెత్తగా మర్యాదగా ఉన్నా వాటి వెనక ఉన్న హేళన హెచ్చరిక గ్రహించి జగ్గారావు సిగ్గుతో తలదించేసుకుని, అత్తయ్యా, డబ్బు కోసం మీరేం శ్రమ పడకండి. డబ్బుదేముంది, మనిషిలో మంచితనం పట్టుదల ఉన్నవని తోస్తే ఎవరైనా అప్పు ఇస్తారు. మీరు మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి అని భార్యతో సహా తన ఊరికి వచ్చేశాడు. ఆ తర్వాత జగ్గారావు ఏనాడు భార్యను డబ్బు తెమ్మని పుట్టింటికి పంపలేదు. స్నేహితులతో చచ్చుకబుర్లాడుతూ కాలం వృధా పుచ్చకుండా చిన్న వ్యాపారం ప్రారంభించి క్రమంగా వృద్ధిలోకి వచ్చాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.